కీర్తనల గ్రంథము నూట యాభై అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు యహోవాను స్థుతించుడి ఆయన పరిశుద్ధాలయమునందు దేవుని స్థుతించుడి ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయనను స్థుతించుడి ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్థుతించుడి ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్థుతించుడి భూరధ్వనితో ఆయనను స్థుతించుడి స్వరమండలముతోనూ సితారాతోనూ ఆయనను స్థుతించుడి తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్థుతించుడి తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్థుతించుడి మ్రోగు తాళములతో ఆయనను స్థుతించుడి గంభీర ధ్వనిగల తాళములతో ఆయనను స్థుతించుడి సకల ప్రాణులు యహోవాను స్థుతించుదురుగాక యహోవాను స్థుతించుడి ఇంతటితో కీర్తనల గ్రంథము నూట యాభైవ అధ్యాయములో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి అలాగే కీర్తనల గ్రంథములో ఉన్న నూట యాభై అధ్యాయములు పూర్తి చేయబడినవి ఇంతటితో పాత నిబంధన గ్రంథములో పంతొమ్మిదవ పుస్తకమైన కీర్తనల గ్రంథము సమాప్తము